హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి శనగపప్పు వడలండి. సేమ్ మా షాప్లో చేసినట్టే నేను ఈరోజు తయారు చేస్తున్నాను. పైన చాలా క్రిస్పీగా, లోపల చాలా అంటే చాలా మెత్తగా ఉండే శనగపప్పు వడలు తయారీ విధానం ఒకసారి చూద్దామా? నేనైతే పావు కేజీ శనగపప్పు తీసుకున్నానండి. 4 గంటలు నానబెట్టాను. పావులో సగం ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న అంగుళం సైజు అల్లం ముక్క తీసుకున్నాను ఫ్రెండ్స్. 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. తర్వాత ఒక 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్. అంతేనండి. టేస్టీ టేస్టీ శనగపప్పు వడలు ఎలా తయారు చేసుకోవాలో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి శనగపప్పు గారెలు అండి. శనగపప్పు గారెలు ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. అంటే కొంతమంది గారెలు అంటారు, కొంతమంది వడలు అంటారండి. భాష ఏదైనా భావం ఒకటే కాబట్టి మొత్తాన్ని నేనైతే శనగపప్పుతో గారెలు చేస్తున్నానండి. నేనైతే అంటే మా సైడ్ అయితే గారెలనే అంటాం ఫ్రెండ్స్. ఇవి కూడా మా షాప్లో చేసేలాగా సేమ్ చేస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు, రాజేశ్వరి గారు మీ షాప్లో బజ్జీలు వేస్తారు కదా, పకోడీలు వేస్తారు కదా, మాకు కూడా చేసి పెట్టండి, ఒకసారి చూపించండి ఎలా చేస్తారా అనేసి అడుగుతున్నారు ఫ్రెండ్స్. అందుకని చెప్పి నేను ఈరోజు శనగపప్పు గారెలు చేస్తున్నాను. నేనైతే శనగపప్పు గారెలకి పావు కేజీ పప్పు తీసుకున్నానండి. పావు కేజీ పప్పుకి మనం 125 గ్రా అంటే పావులో సగం ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. సేమ్ మా షాప్లో చేసినట్టే నేను చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మేమైతే కాస్త కారం ఎక్కువ తింటాము, మీకు కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇదిగోండి రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అరంగులో అల్లం ముక్క. అంటే ఈ పావు కేజీకి ఇది సరిపోతుంది. సేమ్ ఇలాగే మనం కేజీ పప్పు తీసుకున్నట్టయితే అర కేజీ ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. లేదు ఉల్లిపాయలు నచ్చలేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. కానీ టేస్ట్ అయితే మాత్రం ఈ విధంగా చేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మా చిన్నప్పుడు అయితే మా అమ్మగారు ఇలాగే చేసి పెట్టేవారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఏం చేస్తానంటే శనగపప్పుతో కలిపేసి ఇవన్నీ గ్రైండ్ చేసేస్తానండి. ఏంటంటే కరివేపాకు, ఉల్లిపాయలు వదిలేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే మాత్రం చిన్న ముక్కలు తరుక్కోవాలి ఫ్రెండ్స్. నేను ఈలోగా గ్రైండ్ చేసుకుని వస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఇది కాగేలోపు నేను పప్పు రుబ్బుకుని వచ్చేస్తాను. ఫ్రెండ్స్, నేనైతే రుబ్బుకుని వచ్చాను, అంటే మిక్సీలో వేసాను అనమాట. మా అమ్మ అయితే చిన్నప్పుడు రోట్లో రుబ్బేది, ఇప్పుడు అంత ఓపిక లేదండి నాకు. అయితే మా షాప్లో అయితే మాత్రం మేము మిక్సీలోనే వేసేవాళ్ళం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కాస్త బరకగా రుబ్బుకోవాలి. అంటే బరకగా అంటే గాడగాడగా అంటారు కదండి, అలాగా. చూడండి ఫ్రెండ్స్, అంతే. ఇందులో మనం ఒక సోడా కానీ ఇంకేమి వేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ టేస్ట్ కోసం సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ తరుగు వేసుకుంటే సరిపోతుంది. అసలు ఈ స్మెల్, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి శనగపప్పు కలిపిన స్మెల్ పచ్చి ముద్ద తినేయాలనిపిస్తుందండి నాకైతే. అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఉల్లిపాయలు తరిగేసాను.
మనకు చాకుతో కొయ్యడం రాదండి, అందుకని చెప్పేసి ఎప్పుడు కత్తిపేటే. చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో నేను ఈ ఉల్లిపాయలు తరిగేసేస్తున్నాను, కొంచెం కరివేపాకు, అంతే ఫ్రెండ్స్. రుచికి సరిపడా సాల్ట్, ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి ఇందులో. మనకి అర కేజీ పప్పు అయితే మన ఇంటి అందరికీ సరిపడినన్ని వడలు అయిపోతాయండి. చక్కగా ఎవరైనా చుట్టాలు వాళ్ళు వచ్చేటప్పుడు మనం కాస్త పప్పు నానబెట్టుకొని చేసి పెట్టినట్టయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే అన్నీ ఒకటే సైజులో రావాలని చెప్పి అన్నీ ఉండలు చుట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీకు అంచనా ఉన్నట్టయితే మీరు వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆయిల్ అయితే మరిగిపోయిందండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎలా చూస్తుందో? ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇన్ని ఉండలు చుట్టాను అనమాట. అంటే ఓన్లీ నా అంచనా ప్రకారం మాత్రమే నేను చుట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఏమైనా మనకి ఇది పొడి పొడిగా ఉంది, గార వస్తుందా లేదా అనుకున్నట్టయితే మీరు కొంచెం శనగపిండి కలుపుకోవచ్చు. ఇంకా విడిపోవడం అలా ఏం ఉండదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కవర్ మీద వేసుకుంటున్నాను. మామూలుగా మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవచ్చు అండి. ఇంకా వేగుతుంటేనే సూపర్ అంటే సూపర్గా స్మెల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కొంచెం మంట తగ్గిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే తిరగేస్తున్నాను. చాలామంది ఆయిల్ అది లాగేస్తుందేమో అనుకుంటారండి, అదేం ఉండదు.
మాత్రమే. రెండు ప్లాస్టిక్ చిన్న గిన్నెలు కేవలం ₹100 మాత్రమే.
ఊపుతున్నాం అటు నుంచి ఇటు నుంచి, ఆయిల్ ఉంది ఇక్కడ. ఇదిగోండి మా పిల్ల అయితే ఊరికే అడిగేస్తుంది, అందుకని చెప్పి ఆల్రెడీ దానికి మొక్కేసాను. ఇంకా దానికి మొక్కేసాక నేను ఆగలేకపోతున్నాను, అందుకని చెప్పి నేను కూడా తింటున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో మీకు టేస్ట్ చూసి చెప్తాను. అసలు ఈ రోజు అయితే వీడియో మధ్యలోనే చెప్పేస్తున్నాను. నిజానికైతే వేగేటప్పుడు తినకూడదు, అన్నీ అయిపోయాక తినాలంటారు, కానీ మా పిల్లకి పెట్టాను కదా, నేను కూడా తినేయాలనుకుంటున్నాను.
చాలా రోజుల తర్వాత మా షాప్లో తిన్నట్టు నాకు అనిపిస్తుందండి. షాప్ని అయితే నేను చాలా అంటే చాలా మిస్ అయ్యాను. షాప్ని అయితే మాత్రం చాలా అంటే చాలా మిస్ అయిపోయాను ఫ్రెండ్స్. కానీ ఈ రోజైతే మాత్రం షాప్లో తిన్నట్టే నాకు అనిపిస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కూడా అయిపోయాయి కదా, ఇవి కూడా తీసేస్తున్నాను. నేనైతే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా నేను ఫ్రై చేస్తున్నాను. మనకి ఇంట్లో కుకింగ్ చేయడం ఈజీ ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా సరే ఎలా ఉన్నా సరే పర్వాలేదు. ఎలా ఉన్నా పర్వాలేదంటే సేమ్ ఒకటే సైజు రావాలి, కలర్ ఈవెన్గా ఉండాలి అని ఉండదు. కానీ షాప్లో ఐటమ్ ఏంటంటే వాళ్ళు ఇచ్చే అమౌంట్కి అంటే వాళ్ళు ఇచ్చే డబ్బులకి వాళ్ళకి ఒకరికొకలాగా ఒకరికొకలాగా ఉండకూడదండి. అన్నీ సమానంగా ఉండాలి. వడలు కానీ గారెలు కానీ ఏదైనా సరే షాప్లో వంట అనేది మాత్రం చాలా కష్టం అండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మన గారెలు అయితే మాత్రం రెడీ అయిపోయి ఫ్రెండ్స్, వేడి వేడి శనగపప్పు గారెలు రెడీ అయిపోయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.